ఫ్రెండ్స్, తనుజ అలాగే మాధురి మధ్య గొడవ ఏం జరిగింది? అసలు మాధురి హఠాత్తుగా తనుజ విషయంలో గొడవ పెట్టుకోవడానికి కారణం ఏంటనేది తెలిస్తే మాత్రం షాక్ అయిపోవాల్సిందే. అయితే ఈ వీడియోలో కొన్ని ఫోటోలు అయితే ఉన్నాయి. ఆ ఫోటోలు ఆ గొడవకు సంబంధించింది కాకపోయినప్పటికీ కూడా, అంటే అక్కడ ఏం జరిగిందంటే గొడవ మనకి చూపిస్తారు కానీ అంత లాంగ్ షాట్లో చూపిస్తారు అనమాట. జూమ్ చేసి అయితే చూపించరు. మనకి క్లారిటీగా అర్థం అవడం కోసం మనం ఈ ఫొటోస్ అయితే వాడుతున్నాము. అయితే మ్యాటర్ ఏమైందంటే, నిన్న భరణి గారికి ఆ దెబ్బ తగలడంతో గేమ్ అనేది పాజ్ చేసేసాడు బిగ్ బాస్. పాజ్ చేసేసిన తర్వాత ఇక భరణి గారేమో రెస్ట్ తీసుకుంటున్నారు. శ్రీజ వచ్చేసరికి తన బ్యాగేజ్ అది సర్దుకోవటము అట్లాంటివి చేసుకుంటుంది తను, అంత బాగానే ఉంది. అయితే ఈ లోపు ఏమైందంటే, ఈవిడ ఉంది కదా మన తనుజ అండ్ మాధురి గారు ఇద్దరు కూడా చపాతీలు ఒత్తుతున్నారు అనమాట. వాళ్ళకి సపోర్ట్ గా అటువైపు డెమోన్ ఉన్నాడు, ఇటువైపు రాము ఉన్నాడు. అంటే ఇద్దరు మనుషులు ఎక్స్ట్రా వచ్చారు కదా, శ్రీజ అండ్ భరణి గారు ఇద్దరు వచ్చారు కదా. సో భరణి గారికి వేడివేడిగా కొంచెం ఫుడ్ పెట్టేస్తే బాగుంటది కదా అని చెప్పేసి వాళ్ళు అలాగా చేస్తూ వచ్చారనమాట. మధ్యలో దివ్య కూడా ఉంది, దివ్య కూడా ఉంది. ఆ ఆ గొడవ వేరే గొడవ, అది కూడా చెప్తాను. మ్యాటర్ ఏంటంటే ఆ యాక్చువల్లీ రెండు చపాతీలు ఒత్తేసిన తర్వాత అది పెనం మీద కాలుస్తున్నారు. పెనం మీద కాలుస్తున్నప్పుడు ఎక్కువసేపు కాలిస్తే చపాతీలు మందం అయిపోతున్నాయంట, గట్టిగా అవుతున్నాయంట వాళ్ళు చెప్పడం. అయితే వెంటనే తను ఏమందంటే, తనుజ, రాము రాము తొందరగా తిప్పేసేయి, ఈ చపాతీని తిప్పు, మందంగా అవుతున్నాయి, ముద్దుగా అయిపోతున్నాయి, చూడు చూడు ఎలా అయిపోయినాయో, ముద్దుగా అయిపోతున్నాయి అనగానే వెంటనే పక్కనున్న ఈవిడ ఉంది కదా మాధురి, మాధురి రెచ్చిపోయి, నేనేమైనా హోటల్లో పనిచేశాను అనుకుంటున్నావా సన్నగా చపాతీలు చేయడానికి? అయినా నేనేమైనా ఇక్కడికి వచ్చింది చపాతీలు చక్కగా సన్నంగా ఆ మంచి రౌండ్ షేప్తో అందరికి వడ్డీ వంట చేసి వడ్డించడానికి వచ్చింది అను వచ్చాను అనుకుంటున్నావా? నేను కూడా హౌస్ మేట్ని, నేను కూడా కంటెస్టెంట్ని, దీనికోసం నేనే హోటల్లో పనిచేయాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అక్కడ నేను చేయను అని చెప్పేసి తనకున్న యాప్రాన్ ఉంటుంది కదా వంట వంట చేసేటప్పుడు వేసుకుంటారు, అది తీసేసేసి చపాతీల కర్ర అలా పడేసేసి, అంటే తను ఒత్తుతుంది అనమాట. ఒక పక్కన తనుజ కూడా ఒత్తుతోంది, చపాతీలు ఒత్తుతుంది, కానీ రాము కాలుస్తున్నాడు, అటు ఇటు కాలుస్తున్నాడు. దివ్య ఇంకోటి ఏదో కర్రీ ఏదో చేస్తున్నట్టుంది, మనకు తెలీదు. అయితే అంటే మనకు అక్కడ జూమ్ జూమ్ వేయరు, దూరం నుంచి కానీ చూపిస్తున్నారు. అయితే ఒత్తడం మటుకు అర్థం అవుతుంది. అయితే అప్పుడు తనుజ నేను మిమ్మల్ని అనలేదండి, అసలు మీరెందుకు రియాక్ట్ అవుతున్నారు నాకు అర్థం కావట్లేదు. నేను రాముని తిప్పమన్నాను, ఎందుకంటే ఎక్కువసేపు కాలిపోతే చపాతీలు మందమైపోతున్నాయి, అసలు మిమ్మల్ని నేను ఏ మాట అనలేదు అంటే నేనేమైనా చపాతీలు చేయడానికి వచ్చానా, నేను అసలు చపాతీలు చేయను, నేను అసలు నా వల్ల కాదు ఇది అంటే అప్పుడు తనుజ కోపం వచ్చి అసలు మిమ్మల్ని ఎవరు అన్నారు అని చెప్పేసి గొడవ వస్తే ఈ లోపు ఇమాన్యుల్ వస్తాడు అనమాట. ఇమాన్యుల్ వస్తే అంటుంది, చపాతీలు మందంగా వస్తున్నాయి మందంగా వస్తున్నాయి అంటున్నారు, నేనేమైనా హోటల్లో పనిచేసిందని అనుకుంటున్నారా అని మాధురి స్టార్ట్ చేసింది. మళ్ళీ అదే అదే రిపీట్ గా రిపీట్ రిపీట్ గా కొడుతుంది అని ఇంకో మాట కూడా అంది. నేను మీ నాన్నకి మీ నాన్న టీంకి వ్యతిరేకంగా పాయింట్ ఇచ్చానన్నా, నువ్వు నా నా మీద ఇలా కసురుకుంటున్నావు అని చెప్పేసి అంటుంది అనమాట. అప్పటి వరకు తను నార్మల్ గా మాట్లాడుతుంది, మిమ్మల్ని కాదండి మిమ్మల్ని కాదండి అంటుంటే ఈ మాధురి ఏమో మీ డాడీ టీం మీ నాన్నగారి టీంకి నేను పాయింట్ ఇవ్వలేదన్నా, నువ్వు ఆ కక్ష పెట్టుకున్న నాతో మాట్లాడుతున్నావా అని చెప్పేసి అంటుంది అనమాట. అంటే అంతకు మునుపు ఏం జరిగిందంటే భరణి గారిదే జెన్యున్ గేమ్ అయినప్పటికీ ఈవిడ ఉంది కదా మాధురి, మాధురికి బిగ్ బాస్ పవర్స్ ఇచ్చినట్టున్నారు. అక్కడ ఏమైందంటే మాధురి ఆ అదే మన భరణి గారి టీం ఓడిపోయింది అని చెప్పి శ్రీజకి పాయింట్ ఇస్తుంది. దీని వెనకాల చాలా పెద్ద కథ ఉంది ఫ్రెండ్స్, అది ఏంటనేది కూడా మనం తెలుసుకుందాం. అయితే ఎప్పుడైతే ఈ మాట అందో తనూజ ఏమంటదంటే ఇమీడియట్ గా ఆ ఇమ్ము ఈ నేను ఫుడ్ మేనేజర్ ఫుడ్ మానిటర్ గా నేను ఉండను, రేషన్ మేనేజర్ గా నేను ఉండను, నాకు అసలు నా వల్ల కాదు అని చెప్పేసి తను కూడా తన చేతిలో ఉన్న చపాతీలని అంటే మీ మధ్యలో ఉన్న చపాతీని పూర్తి చేసేసి తను కూడా యాప్రాన్ తీసేసి పక్కకి వెళ్ళిపోతుంది అనమాట. పక్కకి వెళ్ళిపోతే డెమాను దివ్య రాము ఏదో మాట్లాడుకుంటే ఈ లోపు రాముని అడుగుతుంది, ఆ రాముని అడుగుతుంది, రాముని నిన్ను చేయమన్నానా ఆవిడకి చెప్పమన్నానా అంటే అప్పుడు మాధురి ఏమంటదంటే లేదు ఆవిడికి చెప్పు చపాతీలు సన్నంగా చేయమని చెప్పు అని నువ్వు అన్నావు, నేనేం నీ చేత మాటలు పడ్డానికి రావట్లేదు ఇది అని చెప్పేసి అంటుందన్నమాట. అంటే అప్పుడు రాము గురించి మనకు తెలిసిందే కదా, ఎప్పుడైనా స్టాండ్ తీసుకోవాలి, ఎప్పుడైనా ఒక ఆన్సర్ చెప్పాలి అంటే నేను మర్చిపోయాను, నాకు గుర్తులేదు, ఇలాంటివన్నీ చెప్తుంటాడు. అయితే అప్పుడు వెంటనే అప్పుడు తను తను రికలెక్ట్ చేసుకుంటూ రాము అంటాడు, చపాతీలు సన్నంగా రావాలి అంటే తిప్పు రాము, వెంటనే తిప్పేసేయి అని అంది, మీకు చెప్పమని అయితే తను చెప్పలేదు అని అంటాడు. అంటే రాము నువ్వు సరిగ్గా చెప్పు, నా తను అంది ఆవిడకి చెప్పు అంది, ఆవిడకి చెప్పు అంది అని చెప్పేసి ఒకటికి రెండు మూడు సార్లు అలాగే నొక్కి వక్కాడేసేసరికి ఇంకా తనుజ కోపం వచ్చేస్తుంది అనమాట. కోపం వచ్చి నేను ఇంకా అసలు రేషన్ మేనేజర్గా ఉండను, నాకు ఎవరిస్తారా బాబు ఈ రేషన్ మేనేజర్, నా వల్ల కావటం లేదు అసలు ఇదని చెప్పేసి అక్కడికక్కడ వదిలేసి వెళ్ళిపోతుంది అనమాట. అయితే అయితే అప్పుడు ఇమాన్యుల్ వచ్చి ఏంటండి ఏంటి గొడవ ఏంటి చెప్పండి, ఏముంది అక్కడ చెప్ప మిమ్మల్ని అనలేదండి అని చెప్పేసి అక్కడ కొద్దిగా సర్ది చెప్తున్నాడు అనమాట. ఈ లోపు రాము కూడా వచ్చి అలా మాట్లాడుతూ ఉంటాడు. అయితే ఈ లోపు ఏమవుతుందంటే ఉమ్ తనుజ తను చేయాల్సిన చపాతీలు చేసిందో లేదా మధ్యలో ఆపేసిందో పక్కకి వెళ్ళిపోద్ది, రూమ్ లోకి వెళ్ళిపోద్ది అనమాట, బెడ్రూమ్ లోకి వెళ్ళిపోయి అక్కడ కూర్చుని బాధపడుతుంటే ఈ లోపు రాము వస్తాడు తన దగ్గరికి. అదే రాము వచ్చి వస్తే అంటే రాము అసలు నువ్వు నేను ఏమన్నా అన్నాను నిన్ను ఆవిడకి చెప్పు అని అంటే, లేదు నేను నేను చెప్పాల్సింది నేను చెప్పాను ఆవిడకి, నువ్వు కూడా వెళ్ళి చెప్పు, చిన్న విషయాలకు గొడవ ఎందుకు, ఆవిడ నీతో క్లోజ్ గానే ఉంది కదా, ఆవిడ గొంతు గురించి నీకు తెలిసిందే కదా అని రాము కొద్దిగా చెప్తూ ఉంటాడు అనమాట తనుజకి. అయితే అంటే నేను ఎందుకు వెళ్ళి చెప్పాలి, నా వల్ల కాదు, నేను కొంతసేపు నాకు బ్రేక్ కావాలి, నాకు చచ్చిపోతున్నాను నేను రేషన్ మేనేజర్గా అని చెప్పేసి అంటున్నాను. తర్వాత చాలాసేపు వీళ్ళిద్దరూ పెడమొహం పెడమొహంగానే ఉంటారు. తర్వాత మాధురియ వచ్చి తనూజ పక్కన కూర్చుని కొద్దిగా చిలిపిగా ఆ పక్కన కూర్చుని కూర్చోవడం, తన మీద పడడం, అలా చిలిపి చిలిపిగా చేస్తూ ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్ అసలు మ్యాటర్ ఏమైందంటే ఈ ఈ మాధురి గారికి తనూజ అనేది తనూజ చాలా ఎక్కువగా క్లోజ్ అన్నమాట. అయితే ఎప్పుడైతే భరణి గారు వచ్చారో తనూజ ఎక్కువసేపు భరణి గారితో స్పెండ్ చేసింది. ఎందుకు? మేబీ భరణి గారు మిస్ అవ్వచ్చు, బాండింగ్స్ వల్ల వెళ్ళిపోయా అంటున్నారు. వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళిపోయిన తర్వాత చాలా రకాల డిస్కషన్స్ జరుగుతున్నాయి. అంటే ఇమాన్యుల్ వల్ల అయితేనేం కానీ దివ్య ఉంటాయి కదా. ఇప్పుడు ఒక మనం మన క్లోజ్ ఫ్రెండ్ వెళ్ళిపోయారు లేదా మన క్లోజ్ మనిషి వెళ్ళిపోయారు, మళ్ళీ తిరిగి వచ్చారు హౌస్ లోకి అనగానే ఎన్నో విషయాలు జరుగుతుంటాయి. ప్లస్ కొంతవరకు బ్యాక్ స్టాబింగ్ కూడా జరిగింది భరణి గారికి. అంటే ఖచ్చితంగా పవరాస్త్రం ఇమాన్యుల్ భరణి గారికి ఇస్తారనుకున్నారు కానీ అది జరగలేదు. సో ఆ విషయాలన్నీ మాట్లాడుతుంది. ఎక్కువసేపు ఈవిడతో లేదు, ఎవరు తనూజ ఈవిడతో లేదు, మాధురి గారు. సో ఎక్కడ భరణి గారు వస్తే తనూజ దూరం అయిపోతుందో అని చెప్పేసి తను కావాలని గొడవ పెట్టుకుంది. అసలు యాక్చువల్లీ ఆ గొడవలో అసలు ఏ ఏ విధంగానూ తనూజ తప్పు లేదు. ఎందుకంటే అంతకన్నా ఎక్కువగా అరిచింది తనూజ మాధురి మీద. ఆ టైంలో తను రియాక్ట్ అవ్వంది కాస్త. భరణి గారు రాగానే తను ఎందుకు అలా మారిపోయిందో అర్థం కాల. ప్లస్ ఇంకో పాయింట్ ఏమైందంటే నిన్న లైవ్ లో చూపించారో ఎపిసోడ్ లో చూపించారో గుర్తులేదు. ఎందుకంటే నేను లైవ్ చూస్తున్నాను ట్వంటీ ఫోర్ బై సెవెన్, అలాగే ఎపిసోడ్ చూస్తున్నాను, అప్డేట్స్ చూస్తున్నాను, ఇంకా రకరకాలవి చూస్తున్నాను, క్రిందటి రోజు అన్సీన్ చూస్తున్నాను. ఇవన్నీ చూసేటప్పటికి ఎప్పుడు టెలికాస్ట్ అవుతుందో తెలియట్లేదు. సారీ, దానికి ఏమనుకోవద్దు. అయితే నిన్న మాధురి ఏమంటుందంటే ఇమాన్యుల్తో, ఆ నిన్న ఆహా రావాల్సిన వాళ్ళ నాన్న వచ్చేసరికి మనం అసలు కనపడట్లేదు, నన్ను నన్ను ఆవగింజ పక్కన పడేసినట్టు పక్కన పడేసింది అన్నట్టు మాట్లాడుతుంది అనమాట. అంటే నా కేసు కూడా చూడట్లేదు, ఈ ఈ హౌస్ లో అసలు బంధాలు బంధవ్యాలు ఏం ఉండవు, మన గేమ్ మనం శుభ్రంగా ఆడుకున్నామా శుభ్రంగా వెళ్ళిపోయామా అని చెప్పేసి అని అంటది అనమాట. సో అది నాకు తెలిసి అది ఎపిసోడ్ లో వచ్చిందో లేదో నాకు తెలియదు, మీరు చెప్పండి ఎపిసోడ్ లో వచ్చిందో లేదో నాకు కామెంట్ సెక్షన్ లో చెప్పండి. సో ఆ పాయింట్ మీద ఆ ఎక్కడో ఇన్సెక్యూర్ ఫీల్ అవుతుంది మాధురి. భరణి గారు వచ్చారు ఇంక భరణి గారితోనే ఉంటుంది ఈ అన్నట్టుగా తను అయిపోతుంది అన్నమాట. అందుకని చపాతీ విషయంలో గొడవ పెట్టుకుంది. అసలు చపాతీల విషయంలో తనుజ తప్పే లేదు, కానీ ఒకటేంటంటే తర్వాత ఆవిడే కలిసిపోయింది, మ్యాటర్ అక్కడ క్లోజ్ అయింది అనమాట. మరి మేబీ ఈ వారం తనుజ పవరాస్త్ర ఎవరికి వారుతుందో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.